అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి పదవ భాగం. మిషన్పై దుస్తులు కుడుతున్న తల్లికి కత్తిరింపుల్లో సహాయం చేస్తుంది మురళి. నెమ్మదిగా నేను చేసుకుంటాలే మురళి, నువ్వు ఇంకే పనైనా చూసుకోరాదు. ఏ పని? పాఠాలు చెప్పేశాను. అంకుల్ ఊళ్ళో లేరు కదా, ఆయన ఉంటే జమా ఖర్చులు వగైరా ఉంటాయి. పోనీ అలా హాయిగా తిరుగు ఆ ప్రాంగణంలో, లేదా అలా పొలాల వైపు కాస్త నడిచిరా, ఆరోగ్యంగా ఉంటుంది. మురళి మాట్లాడలేదు. ఏమిటి మురళి, కొద్ది రోజులు బట్టి చాలా ఉదాసీనంగా ఉంటున్నావు? ఏముందమ్మా, ఆ వంశీ చాలా మంచివాడే కానీ మాటిమాటికి వివరాలు అడుగుతాడు. ఇంతవరకు నువ్వు చెప్పలేదా? ఎందుకు, నవ్వించుకోవడానికా? ఆ అబ్బాయి అతడేనా? నీకు బాగా తెలుసా? ఏమో, ఊరు సమయం అన్నీ చెప్తున్నాడు. కానీ అతడి పేరు మోహన్ అని నాకు బాగా తెలుసు. చేతిలో పని ఆపి తదేకంగా కుమార్తె వైపు చూసింది కొంతసేపు. నీకింకా ఆ ఊరు అన్నీ అంత బాగా గుర్తున్నాయా మురళి? ఆ, ఏం? చాలా చిన్నదానవు కదా అప్పుడు నువ్వు. మురళి వెంటనే మాట్లాడలేదు. చూస్తుండగానే ఆమె వదనం క్రోధంతో అరుణిమ దాల్చింది. కనులు తీవ్రతను పొందాయి. చిన్నదానను కనుకనే బాగా గుర్తుండిపోయి నన్నెప్పుడూ ఆ ఆలోచనలు తినేస్తున్నాయమ్మా. నాలాంటి చిన్నపిల్లల్లా నేను బ్రతకలేకపోయాను కనుకనే బాగా గుర్తున్నాయమ్మా ఆ రోజులు. నీ నుదుటిపైన చేతిపైన ఆనాటి దెబ్బలు మాసిపోయాయి కానీ అదిగో ఆ నల్లటి ఆనవాళ్లు ఉండిపోయాయే, అవి నిన్ను చూస్తూ నీతో మాట్లాడుతున్నప్పుడల్లా నాలో నిప్పుల కొలిమిని రగిల్చు రగిలించుతున్నాయమ్మా. నేనెలా మర్చిపోతాను ఆ భయంకరపు రోజులని? నిట్టూర్చటమే కానీ గోపెమ్మ ఏమీ మాట్లాడలేదు. చిన్నదానను కనుకనే ఆనాడు ఆ జమీందారు బ్రతికిపోయాడు. కానీ ఈ రోజుల్లో అయితేనా వాడిని తల పగలగొట్టి ఉండేదాన్ని. మోహన్తో నేను స్నేహంగా ఉన్నందుకేగా ఆ రాక్షసుడు నిన్ను బెల్టుతో బాదాడు, గొడ్డును కొట్టినట్టు. ఎలా మరుస్తాను ఆ ఘోరమైన రోజుల్ని? మురళి, అనవసరంగా ఆవేశపడకు. ఆవేశం కాదమ్మా, నాలోని అగ్నిగోళం ఇది. సుఖాలను సంతోషాలను మర్చిపోతారు. కానీ కాలు విరిగినా, చెయ్యి విరిగినా, పెద్ద రోగం వచ్చినా, పాము కాటు వేసినా ఆ జ్ఞాపకాలు ఘోరంగా మనసుపై ముద్ర వేసు కూర్చుంటాయి. పాము నాలుకల వంటి ఈ సంఘం నాలుకలు కక్కిన గరళాన్ని నేనింకా దాచుకునే ఉన్నాను. కుట్టుపని ఆపి లేచి వచ్చి మురళీ తల నిమురుతూ చెంత కూర్చుంది గోపెమ్మ. మురళి, నువ్వు చదువుకున్నావు, ఆలోచన నేర్చుకున్నావు. సంఘం ఎలా ఉన్నా నేను నిన్ను గౌరవంగానే పెంచాను. అందుకే నీకింత మనస్తాపం. ఈ వయసులో నాకు నీలాగా బాధ, ఆలోచన కూడా ఉండేవి కావు. నేను నా వంటి వారు కూడా మేము పుట్టినదే నాట్యాలకు ఇతర భోగాలకు అనుకుని స్వాభావికంగా బ్రతికేసేవాళ్లం.
నేనలా బ్రతకనమ్మా. అటువంటి హైన్యం కంటే చావటం నయం. అటువంటి మాటలెందుకు మురళి? అందరి రాతలు ఒకేలా ఉండవుగా. నీ అదృష్టం కొద్దీ, నేను చేసిన పుణ్యం కొద్దీ నీకు గృహిణీత్వం, సుఖ వైవాహిక జీవితం ప్రాప్తించగలదని నేను ఆశగా ఉన్నాను. మురళి నేల మీద చూపుడు వేలితో రాస్తూ అన్నది అతి మంద్రస్వరాన. నాకే ఆశ లేదమ్మా. ఇక్కడ నాకెంతో హాయిగా ఉంది. నలుగురికి సేవ చేయటంలో నా అనే స్వార్థము, నేను అనే పదము అసలు గుర్తే ఉండదు. కానీ వివాహం జరిగి నీవాడంటూ ఒక మనిషి, నీదంటూ ఓ ఇల్లు, ప్రపంచం ఉండాలి కదా. పిచ్చిదానవమ్మా బొత్తిగా. మనను ద్వేషించి అసహించుకునే సమాజంలో నేను ఎందుకంత ప్రయత్నించి ప్రాధేయపడి ప్రవేశం పొందాలి? నా గౌరవ మర్యాదలు నావి, నా లోకం నాది. నేను ఒక ప్రత్యేక పద్ధతిని ఎంచుకోగలను. పనిపై వచ్చిన జయలక్ష్మి చాటుననే ఉండి ఈ మాటలు వినటం వారికి తెలియదు. బయట తిరిగి తిరిగి వచ్చిన వంశీ తన గదిలో మురళి ఉండడం చూసి విస్మయం విస్మయంగా అన్నాడు. ఏమిటండోయ్, నా పుస్తకాలన్నీ వెతుకుతున్నారు? మీకు నవలల పిచ్చి ఉందా? వంశీ కంఠం వెనక నుంచి వినరావటంతో గాబరాగా చేతిలో పని వదిలి ఇటు తిరిగింది మురళి. ఆమె కన్నులో కంగారు, చెంపల్లో కెంపు వర్ణము తిలకించుతూ హాస్యంగా అన్నాడు వంశీ. ఏ గొప్పవారి ధనాగారము దోపిడీ చేస్తూ పట్టుబడిపోయిన దొంగలాగా అలా పెట్టారేమిటండి మొహం? తన కంగారును అణిచిపెట్టి వీలైనంత స్వాభావికంగా ఉండడానికి ప్రయత్నిస్తూ నవ్వింది చిన్నగా. ఎంతైనా మీ పోలీసు బుద్ధులు పోనిచ్చుకున్నారు కాదు. ప్రతి వ్యక్తిని అనుమానంగానే చూడటం మీ నైజం. స్నానం చేయడానికి వెళ్ళబోతూ టవల్ తీసి భుజాన వేసుకుని అద్దం ముందు నిలబడ్డాడు తలకు నూనె రాసుకునే నెపంతో. ఆ అద్దంలో ఆమె అతడికి స్పష్టంగా కనిపిస్తుంది. కోపంగా ఉన్న ఆమెను చూసి మరింత ఉడికించాలని బుద్ధి పుట్టింది వంశీకి. నావి పోలీసు బుద్ధులా? నేనేమీ అటువంటి ఉద్యోగంలో లేనే. అటువంటి వారి పుత్రులేగా మరి మీరు? ఓ, అయితే తల్లిదండ్రుల బిడ్డల గుణాలు అనురూపంగా ఉంటాయన్నమాట. పర్వాలేదు. ఈ విషయం రీసెర్చ్ చేసిన మీకు డాక్టరేట్ ఇవ్వవలసిందే. వింటూనే చేతిలోని పుస్తకాలను దబాలున తిరిగి బల్ల మీదికి విసిరికొట్టింది మురళి. ఈసారి ఆమెకి నిజంగానే కోపం, దుఃఖం కలిగినట్లు ఆ కం ఆమె కంపించుతున్న అధరాలు, నాసికా పుటాలు, తీక్ష తీక్షణతను సంతరించుకున్న నేత్రాలు వెల్లడించుతున్నాయి. అవును, నా పెద్దల గుణాలే నాకు వచ్చాయి. అయితే మీకేమిటి నష్టం? స్పష్టంగానే అనరాదు వంకలు పెట్టి అనకపోతే? మొదట దొంగలా వచ్చానంటే హాస్యంగా అంటున్నారనుకున్నాను. అవునులేండి, మీ వంటి వారికి మాలాంటి నీచజాతి వాళ్లతో హాస్యాలు ఎందుకుంటాయి? అసహ్యాలే కానీ. అది కాదు మురళి, నేను నాకేం సర్ది చెప్పక్కర్లేదు. నేనేమీ అంత వెర్రిదానను కాదు ఎవరేమనుకుంటున్నారో తెలుసుకోలేకపోవడానికి. ఇవిగో నా చేతులు చూడండి. మీ వస్తువులేమీ తీసుకుపోవడం లేదు. ఏదో పండగ వస్తుందని ఆంటీ అన్ని గదులు దులిపించి సర్దించారు. మీ గది కూడా అందుకే సర్దుదామని వచ్చాను. చదువుకున్న దాన్ని గనుక కనిపించిన పుస్తకాలను సరదాగా తిరగేసి చూచాను అంతే. అదే నా తప్పు. ఇంకెప్పుడూ మీ గదిలోకి రాను. నమస్కారం.
పెద్ద శబ్దంతో రెండు చేతులు జోడించి వేగంగా నిష్క్రమిస్తున్న మురళీ దశ చిత్రప్రతిమలా చూస్తుండిపోయాడు అతను కొన్ని నిమిషాలు. మీరు పలికిన మాటలే నా నోట వింటే పెడర్థాలు తోచాయా? బొత్తిగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు మురళి మీకు అని అతను అంటున్న మాటలు వెళ్ళిపోతున్న మురళి వినకపోలేదు. పోయి పోయి ఎవరూ లేని ఒక మూలన మామిడి చెట్టు కింద తిన్నెపై చతికిలబడింది విరామంగా. తాను అనవసరంగానే ఇంత హంగామా చేశానని ఇప్పుడు అనిపించసాగింది కొన్ని నిమిషాలు గడిచాక. నిజానికి అతడేమన్నాడని? అంతా నేనే అన్నాను. పోయి సారీ చెప్పనా? ఉహుం. ఈ అహం ఒకటి ఏడిసిందిగా దేనికైనా. ఆలోచిస్తూ చెట్లపై క కలకలారావాలు చేస్తున్న పక్షులను గమనించసాగింది. దొరికిన తిండి తింటాయి. హాయిగా కొమ్మల్లో గుబుర్లలో ఆడుతూ పాడుతూ గడిపేస్తాయి. ఎంత హాయి వాటి జీవితం. గౌరవాలు, కులాలు, మతాలు, వెకిలి ఆంక్షలు లేని సుఖజీవితం వాటిది అని ముచ్చటగా ఆలోచించసాగింది. కానీ ఆ మురిపం ఎంతోసేపు నిలబడలేదు. ఎవరో కొంటె కుర్రాడు మామిడి పిందెల కోసం చెట్టుపైకి రాళ్లు విసురుతున్నాడు. పక్షులన్నీ రొద చేసుకుంటూ భీతావహంతో ఎగిరిపోయాయి. నా పిచ్చి కానీ ఈ ప్రపంచంలో ఎవరికీ పూర్తి సుఖం లేదు. ఏదో ఒక చింత. ఛీ! డ్రాయింగ్ రూంలో టెలిఫోన్ మోగుతుంది. ఆలోచనలు కట్టిపెట్టి అటు నడిచింది Murali. P P call to Vamsi Mohan Krishna, Madras operator చెప్తుంది. కనులు తిరిగినట్లే అయ్యి తూలిపడబోయి ఎలాగో నిభాయించుకున్నది. సందేహం తీరిపోయింది. తన మోహనకృష్ణే ఇతడు. భగవాన్! అంతలో కర్తవ్యం గుర్తుకు వచ్చి వంశీ గది వైపు పరుగిడింది. స్నానం చేసి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలిచి తలదువ్వుకుంటున్న అతడు సవ్వడి విని ఇటు తిరిగాడు. మురళిని చూచి కొంచెం కలవరపడ్డాడు. ఏమిటి మళ్ళీ వచ్చారా పోట్లాడడానికి? వద్దు, సారీ చెప్పేస్తున్నాను. నా వల్ల ఏమైనా తప్పు ఉంటే. అతి బుద్ధిగా అతడు మాట్లాడుతున్న తీరుకి నవ్వు వచ్చింది ఆమెకి. సారీ నేనే చెప్పాలి. నేను ఊరకనే దెబ్బలాడాను మీతో, క్షమించండి. అది సరే కానీ మద్రాసు నుండి మీకు ట్రంకాల్ వచ్చింది. ఓ, వస్తున్నా. మురళి బయట వరండాలో పోయి కూర్చున్న వంశీ ఫోన్ సంభాషణ వినిపిస్తూనే ఉంది. ట్రంకాల్ చేసింది అతడి తండ్రి. అటు నుండి రంగనాథ్ ఏవో ఆజ్ఞలు ఆక్షలు విసురుతున్నట్లున్నాడు. ఇటు నుంచి వంశీ గట్టిగా అయిష్టత తెలుపుతూ వాదించుతున్నాడు. ప్లీజ్ డాడీ, నేను ఏ ఇంటర్వ్యూకు వెళ్ళను. ఏ ఉద్యోగాలు చేసే ఇష్టం లేనప్పుడు ఇంటర్వ్యూల శ్రమ మాత్రం దేనికి? నో, నా స్వభావానికి అవేవీ సరిపడవు. ప్లీజ్. నేనెప్పుడూ ఒక మాటే చెప్తున్నాను. మీరే మళ్ళీ మళ్ళీ తర్కించి నన్ను నిందించుతున్నారు. ఏమిటి, మీరు వస్తున్నారా? సరే, మీ ఇష్టం. మీరు పర్సనల్గా వచ్చినా నా నిర్ణయంలో మార్పు ఉండదు డాడీ. సారీ. సంభాషణ ముగించి వంశీ కూడా వచ్చి వరండాలో కూర్చున్నాడు మురళి దగ్గర. ఇంతకు పూర్వం తన ప్రవర్తనకు సిగ్గులుతున్నట్లు నేలచూపులు చూస్తూ మౌనంగా కూర్చున్న మురళిని కొంతసేపు దీక్షగా గమనించిన వంశీ నవ్వేస్తూ అన్నాడు పరిస్థితిలో మార్పు తెచ్చే ఉద్దేశంతో. మా నాన్నగారు వస్తున్నారట ఇక్కడికి. మురళి నెమ్మదిగా తల ఎత్తింది. విన్నాను. ఎప్పుడు వస్తారు? ఎల్లుండి ఉదయానికి గాని రేపు రాత్రికి గాని.
ఒక యుద్ధం తప్పదు ఈసారి ఆయనకు నాకు. మురళీ గుండెలలో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈసారి రంగనాథ్ గారు ఎక్కువ రోజులు ఉండవచ్చు. నా గురించి ఆరా తీస్తారేమో. ఏమిటి ఆలోచిస్తున్నారు మురళి? ఆ ఏమీ లేదు. మీ నాన్నగారు చెప్పినట్లు ఉద్యోగం చేస్తే ఏ గొడవ ఉండదుగా మీకు. బాగుంది. మనసు ఇష్టము అంటూ కూడా ఏడిశాయిగా. తిరిగి మురళీవదనం ధరణికి అభిముఖమై తీవ్రాలోచనలో నిమగ్నమైంది. ఎప్పుడో ఒకప్పుడు నా గురించి తెలియక తప్పదు ఇతడికి. నేనే చెప్పేస్తే? ఏమిటలా ఉన్నారు మురళి? మెల్లగా ముఖం పైకెత్తిన మురళీ నేత్రాలు కలువ కొలను వలె ఉన్నాయి. అరే ఏమిటి మురళి చెప్పండి. చ ఇందాకటి మన పోట్లాటక నేనేమీ అనుకోలేదు, అప్పుడే మర్చిపోయాను. వంశీగారు తన మాట తనకే వినిపించినంత మంద్రస్థాయిలో పలుకుతున్నది గళం. అతడిని ఏకవచన సంబోధన చేయబోయిన మనసును వివేకం మందలించిందని స్పష్టంగా తెలుస్తోంది ఆ పిలిచిన తీరు. వంశీగారు, నేను ఇందాక మీ గదికి సర్దడానికి రాలేదు. మీ పుస్తకాల మీద మీ పూర్తి పేరు ఉన్నదేమో చూద్దామని దొంగతనంగా మీరు లేనప్పుడు ప్రవేశించాను. కానీ అనుకోకుండా మీరు వచ్చేయటంతో ఉక్రోషంతో అలా మాట్లాడాను. ఆశ్చర్యంగా వింటున్నాడు వంశీ. మీ పూర్తి పేరు నాకెందుకని మీరు లోపల అనుకుంటున్నారు కదూ? మీరు నాకు మోహనకృష్ణ పేరుతో మాత్రమే తెలుసు. మీ చిన్ననాటి స్నేహితురాలు మురళిని నేనే. ఏమాత్రం చలించక, ఆశ్చర్యం నటించక నిశ్చలంగా ఉన్న వంశీని చూసి ఆశ్చర్యమైంది ఆమెకి. వంశీ అనే పేరు నేను వినలేదు ముందు, అందుకే మిమ్మల్ని గుర్తించలేకపోయాను. కానీ మీరు పదే పదే వివరాలు చెబుతూ నా వివరాలు అడిగినప్పుడు గ్రహించాను మీరెవరో. అయినా చిన్న అనుమానం ఉండిపోయింది మీ పేరు విషయంలో. మీరెంత తరచి తరచి అడిగినా అబద్ధం చెప్పాను. ఎందుకంటే సభ్య సమాజం అంగీకరించని అలవాట్లున్న అతి తక్కువ కులపు దాన్నవ్వటం వల్ల. ఇప్పటికీ అతను మాట్లాడలేదు. మురళినే చూస్తూ ఆమె ఉచ్చరించుతున్న ప్రతి శబ్దాన్ని జాగ్రత్తగా వింటున్నాడు. అదేమిటి, నేను మీ చిన్ననాటి మురళినని తెలిసి మీకు ఆశ్చర్యంగా లేదు? అసలు కదలికే లేదే మీలో. వంశీ పెదలపై అందమైన చిరునవ్వు లాస్యం చేసింది. నాకు ఇదివరకే తెలుసు మురళి, నువ్వు అబద్ధం చెప్పినా నా కళ్ళు అబద్ధం చెప్పవు. నీ నొక్కుల జుత్తు, కోపం వచ్చినప్పుడు క్రింది పంటితో పై పెదవిని కొరుకుతూ కొరకొరా చూసే తీరు, నువ్వు స్వయంగా ఎన్ని బాధలలో ఉన్నా ఆర్తులపై నీవు కురిపించే దయ, శక్తి కొలది చేసే సహాయము నేను ఇంకెవరిలోనూ చూడలేదు ఇంతవరకు. నువ్వు చెప్పిన అనృతాలేమీ నేను నమ్మలేదు. నీకై నువ్వు నిజం చెప్పే వరకు వేచి ఉండాలనుకున్నాను. నిజంగా? అవధులను మించిన ఆనందాతిరేకంతో శతపత్ర సుందరి వల్లే శోభించుతున్న ఆ వదనాన్ని మైమరచి చూడసాగాడు వంశీ. అంతలో మురళిలో సంతోషమంతా ఎగిరిపోయి మార్తాండతాపానికి తట్టుకోలేని నాజూకులత వలె వాడిపోయింది. మనం మళ్ళీ ఎందుకిలా తారసపడ్డాం వంశీ? భగవంతుడెంత నిర్దయుడు. అదేమిటి, మనం మళ్ళీ ఇలా కలుసుకున్నందుకు నీకు ఆనందంగా లేదు? లేదు, తల పగలగొట్టుకు చావాలనుంది. ఏ అద్భుత శక్తి అయినా నాకు రెక్కలు ప్రసాదించితే ఎవరూ లేని మారుమూల కారడవికి పోయి స్వేచ్ఛగా విహరించాలనుంది మురళి. అవును వంశీ, నాతో స్నేహం చేసినందుకే కదా చిన్ననాడు నిన్ను అంతంత దూరాలకు హఠాత్తుగా తీసుకుపోయారు. నా వంటి మహమ్మారి నుండి రక్షించడానికేనని మీ పని మనిషి చెప్పినప్పుడు ఎంత క్షోభపడ్డానో, నీవు ఇంకా వస్తావని ఎంత ఎదురుచూశానో తెలుసా? వంశీ దీర్ఘమైన నిట్టూర్పులో అతడి మనోవేదన శబ్దించింది. నీ నిష్క్రమణకు కారణమైన నేను, మా అమ్మగారు ఎంత ఘోర నరకాన్ని చవిచూచామో నీకు తెలియదు వంశీ, ఊహించలేవు కూడా. అలాగా? ఏం జరిగింది? ఆత్రంగా ముందుకు వంగి అడిగాడు. అవన్నీ వర్ణించలేను. మేము ఘోరమైన బాధావమానాలను రుచి చూడటం, అటు పిమ్మట కొద్ది రోజులకే నిరాశ్రయులమై ఊ ఊళ్ళు పట్టి పోవడమూ జరిగింది. ఈనాటికి ఇక్కడున్నాము. ఎప్పుడూ నీ గురించి ఆలోచించేవాడినే కానీ నువ్వు మరీ ఇన్ని బాధలలో ఉంటావనేది నా మొద్దు మస్తిష్కానికి తట్టలేదు. ఎన్నో కథల పుస్తకాలు కొనేవాడిని. మళ్ళీ వచ్చినప్పుడు నీకివ్వాలని భద్రంగా దాచేవాడిని. కానీ నన్ను ఇటువైపులకు రానీయక మంచి కట్టడి చేశారు మా వాళ్ళంతా. నీ కోసం కొన్న పుస్తకాలన్నీ నా బీరువాలో భద్రంగా ఉన్నాయి మురళి. మిలమిలా మెరిశాయి ఆమె నేత్రాలు కొన్ని క్షణాలు. అంతలో ఎప్పటి నీరసం మరలా ఆవరించింది ఆ వదనంపై. కమలకాంతి తరిగింది. వంశీ, ఒక్క మాట చెబితే ఏమీ అనుకోవు కదూ? ఏమిటి మురళి? ఆ ఊహ తెలియని వయసులో, హద్దులు ఎరగని దశలో నీతో స్నేహం చేశాను. కానీ ఇప్పుడు నాకు నేనేమిటో తెలుసు. నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని ఇప్పుడు తెలుసు. అయినా మీ నాన్నగారు అది గ్రహించరు. ఆయన వచ్చినప్పుడు అసలు నా ప్రసక్తి తీసుకురావద్దు వంశీ, నిన్ను అర్థిస్తున్నాను. ఇక్కడి నుండి వెళ్ళిపో. సూటిగా అంగీకారం తెలపకపోయినా తల పంకించాడు అనేక భావాలను సూచించుతూ. రోజులు క్రమంగా మారుతున్నాయి మురళి. సమాజపు నికృష్ట సూత్రాలు ఎప్పుడూ ఒకేలాగా ఉండిపోవు. సంస్కారాలు ఆనాటికానాడు అధికమవుతున్నారు తెలుసా? నిన్ను నీవు తక్కువగా అంచనా వేసుకోవటం మాను మొదట. మురళి విరక్తిగా నవ్వింది. సంస్కారులు, అభ్యుదయవాదులు కేవలం మాటల వల్లింపుకే వంశీ. ఇది నా అనుభవాలతో చెబుతున్న మాట. అసలు నువ్వు ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవటం నీకు నాకు కూడా శ్రేయస్కరం వంశీ. మన సమాజం అసలే బొటనవేలికి బోడితలకు కూడా ముడివేయగల కల్పనాచతురితమ కలది. ఓహో, అయితే నీ ఇన్ని మాటల సారాంశము నన్ను పొమ్మని, పిరికి పందలా పారిపొమ్మని, అంతేగా? నాకు వ్యక్తిత్వం, ఆదర్శం, పట్టుదల ఉంటాయని, అన్నిటికీ మించి నన్ను ఆనాటి ఆనాటిలాగే గౌరవిస్తావని ఏమైనా గుర్తించావా అసలు? కేవలం నీ పరంగానే ఆలోచించి మాట్లాడకు. కొంతసేపు మౌనం రాజ్యం చేసింది. మురళి కూర్చున్న తావు నుండి చివాలున లేచింది. క్షమించండి, అవన్నీ ఆలోచించలేకపోయాను నేను. పోనీ నేనే వెళ్ళిపోతాను ఏదో ఒక దారి చూసుకొని. దేశదిమ్మరి బతుకు మాకు అలవాటే అయింది అనేసి మరి సంభాషణకి ఏ అవకాశం. విసవిసా నడిచిపోతున్న ఆమెను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో మునిగాడు వంశీ. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.